ఆసియాలోనే అతిపెద్దదైన ఏలూరు అగ్రికల్చరల్ మార్కెట్ యార్డ్ను అన్ని విధాలా అభివృద్ధి చేసి మిగిలిన మార్కెట్ యార్డులకు దిక్సూచిలా నిలపాలన్న ఆప్కాబ్ చైర్మన్ గన్ని వీరాంజనేయులు, ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ఆకాంక్షించారు. యార్డ్లో అన్ని మౌలిక సదుపాయాల కల్పనకు చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. మూడు పార్టీల కలయికతో బలమైన మార్కెట్ యార్డ్ కమిటీని నియమించడం జరిగిందని, ఈ కమిటీ ఆధ్వర్యంలో యార్డ్ కూడా అంతే బలోపేతం కావాలని వారు సూచించారు. ఏలూరు మార్కెట్ యార్డ్లో జరిగిన ఏఎంసీ చైర్మన్ మామిళ్లపల్లి పార్థసారథి, ఇతర కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకారోత్సవంలో వారు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. అనంతరం జరిగిన సభలో AMC chairman Mamillapalli Parthasarathi, vice chairman Nadapana Vani సూర్యకుమారితో పాటు ఇతర డైరెక్టర్లతో ఎమ్మెల్యే బడేటి చంటి ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం జరిగిన సభలో ఆప్కాబ్ చైర్మన్ గన్ని వీరాంజనేయులు మాట్లాడుతూ ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి సారథ్యంలో ఏలూరు మార్కెట్ యార్డ్ జిల్లాలోని అన్ని ఏఎంసీల కంటే ముందంజలో ఉండాలని ఆకాంక్షించారు. ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ రైతు బిడ్డగా రైతుల సమస్యలపై పూర్తి అవగాహన కలిగి ఉన్న మామిళ్లపల్లి పార్థసారథి ఏఎంసీ చైర్మన్ గా నియమితులు కావడం శుభ పరిణామమని, ఆ పదవికి ఆయన వన్నె తెస్తారన్న విశ్వాసం తనకి పూర్తిగా ఉందని చెప్పారు. మూడు పార్టీల కలయికతో బలంగా ఉన్న కమిటీని ఏర్పాటు చేయడం జరిగిందని, భవిష్యత్తులో వీరంతా కలిసి యార్డ్ను అంతే బలోపేతం చేయాలని ఆకాంక్షించారు. యార్డ్లో నెలకొని ఉన్న అన్ని సమస్యలను యుద్ధ ప్రాతిపదికన పరిష్కరిస్తానని, హమాలీలకు అత్యవసరంగా మారిన మరుగుదొడ్ల నిర్మాణాలను ఈ సంవత్సరాంతానికి, జింబో షెడ్ నిర్మాణాన్ని 2026 నాటికి పూర్తి చేస్తానని హామీ ఇచ్చారు. ఒకరికొకరు సహకరించుకుంటే అభివృద్ధి సాధ్యపడుతుందని, ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తించాలని అన్నారు. కష్టపడిన ప్రతి కార్యకర్తకు సముచిత స్థానం కల్పించాలన్నదే మూడు పార్టీల ఏకైక నిర్ణయమని ఆయన స్పష్టం చేశారు. APSRTC Vijayawada zone 2 chairman Reddy Appalanaidu మాట్లాడుతూ సమర్థులైన మామిళ్లపల్లి పార్థసారథిని ఏఎంసీ చైర్మన్ గా నియమించడం హర్షణీయమని, ఆయన హయాంలో యార్డు సర్వతోముఖాభివృద్ధి సాధిస్తుందన్న నమ్మకం ఉందని అన్నారు. మాజీ ఎమ్మెల్యే అంబికాకృష్ణ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో సమర్థులకు పదవులు ఇస్తున్నారని, దీనివల్ల అన్ని రంగాలు అభివృద్ధి చెందుతాయన్న ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఏఎంసీ చైర్మన్ మామిళ్లపల్లి పార్థసారథి మాట్లాడుతూ తనపై పూర్తి విశ్వాసం ఉంచి ఆసియాలోనే అతిపెద్దదైన ఏలూరు అగ్రికల్చరల్ మార్కెట్ యార్డ్కు చైర్మన్గా నియమించిన సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్, ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటిలకు ప్రత్యేక ధన్యవాదాలను తెలిపారు. రైతులకు అసలు సమస్యలే లేకుండా చేసేందుకు యార్డు తరపున పాటు పడతానని అన్నారు. నిమ్మకాయల వర్తకులు, హమాలీ కార్మికుల ఆకాంక్షలకు అనుగుణంగా యార్డ్ పేరు ప్రఖ్యాతులకు మరింత వన్నె తెచ్చే విధంగా శక్తివంచన లేకుండా శ్రమిస్తానని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఇడా చైర్మన్ పెద్దబోయిన శివప్రసాద్, డిప్యూటీ మేయర్లు వందనాల దుర్గాభవాని, పప్పు ఉమామహేశ్వరరావు, కోఆప్షన్ సభ్యులు చోడే వెంకటరత్నం, ఎస్ఎంఆర్ పెదబాబు, జనసేన నాయకులు నారా శేషు, పలువురు కార్పొరేటర్లు, పార్టీల నాయకులు, యార్డ్ సంఘాల నేతలు తదితరులు పాల్గొన్నారు.
ఏలూరు అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ నూతనంగా ప్రమాణ స్వీకారం చేస్తుందో ఆ కమిటీ సభ్యులందరికీ కూడా ముందుగా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నా. మరి మార్కెట్ గురించి అనేక మంది అనేక రకాలుగా మాట్లాడటం జరిగింది. ఇప్పుడు అనేక సమస్యలు చెప్పడం జరిగింది. పుట్టుకతో రైతు బిడ్డైన పార్థసారథి గారిని రైతు చైర్మన్ గా చేస్తే మార్కెట్ యార్డ్కి ఆ సమస్యల పట్ల అవగాహన ఉంటుందనే ఉద్దేశంతోనే, ఆ పదవికి వన్నె తెచ్చే విధంగా ఉండాలనే ఉద్దేశంతోనే మామిళ్ళపల్లి పార్థసారథి గారిని మార్కెట్ యార్డ్ చైర్మన్ గా చేయడం జరిగిందని మీరు అందరూ కూడా గుర్తించాలి. ఫస్ట్ టైం ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత త్రిపుల్ ఇంజిన్ సర్కార్ లాగా ఈ ఒక మార్కెట్ యార్డ్ చైర్మన్ కి ట్రిపుల్ కమిటీ కింద మూడు పార్టీల కలయికతో మరి ఏలూరులో ఫస్ట్ టైం మూడు పార్టీల కలయికతో మార్కెట్ యార్డ్ ఏర్పడటం అనేది కమిటీ ఫస్ట్ టైం ఇది. మరి మూడు పార్టీలు ఏ విధంగా చేస్తాయో, ఇంతకు ముందు ఒక్కొక్క పార్టీ డెవలప్మెంట్ చేసింది. మార్కెట్ యార్డ్ విషయంలో మూడు పార్టీలు మరి ఏ స్థాయికి తీసుకెళ్తారనే బాధ్యతను వీళ్ళందరూ కూడా ఈ సందర్భంగా తీసుకోవాలని చెప్పి వీళ్ళందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. అలాగే మార్కెట్కి సంబంధించి సమస్యలు చెప్పారు. డెఫినెట్ గా మరుగుదొడ్లు ఏదైతే కట్టట్లేదో సులభ వారి సౌజన్యంతో ఇక్కడ ముందు ప్రధానంగా ఏదైతే ఇబ్బంది పడుతున్నారో అమాలికాలు సామితులందరూ కూడా దాన్ని ఇమ్మీడియట్ గా 25వ సంవత్సరంలోనే కంప్లీట్ చేసే బాధ్యతను తీసుకుంటారని సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే క్యాంటీన్ సమస్య చెప్తున్నారు. క్యాంటీన్ నడపడానికి ఎవరో కూడా ముందుకు రావట్లా. అమాలి సోదరులు కూడా గమనించాలి. డెఫినెట్ గా క్యాంటీన్ కి రూపాయి అద్దె లేకోకుండా ఇప్పించడానికి నేను ప్రయత్నం చేస్తాను. అది ఐఎఫ్టి సోదరుల ఆధ్వర్యంలో నడిపితే ఒక్క రూపాయి కూడా కట్టుకోకుండా ఆ క్యాంటీన్ ఒక్క తప్పు కూడా జరగదు. అదే విధమైన పరిపాలన చేస్తేనే కూటమి ప్రభుత్వం ఏ కార్యకర్తకు కానీ ఏ నాయకుడికి కానీ అన్యాయం జరగకుండా మూడు పార్టీల నాయకులకి న్యాయం జరగాలి అంటే ఆలోచించే చేయాలి. నేను అవ్వచ్చు, రెడ్డప్ప నాయుడు గారు అవ్వచ్చు, అలాగే బీజేపీ నాయకులు అవ్వచ్చు. ఒక విషయంలో నిర్ణయం తీసుకున్నాము అని అంటే ఆ నిర్ణయం తప్పిదంగా ఉండకూడదు. అలాగే మార్కెట్ కమిటీ విషయంలో కూడా మరి బీజేపీ వాళ్ళు వైస్ చైర్మన్ అడిగారు, అలాగే జనసేన వాళ్ళు అడిగారు. కానీ వీళ్ళకి బీజేపీ వాళ్ళకి ఇంకొక దాంట్లో ఎందులో కూడా అవకాశం రాదు కాబట్టి మీకు వైస్ చైర్మన్ పదవి ఇస్తానని చెప్పి మరి ఏదైతే జిల్లా ప్రెసిడెంట్ గారికి చెప్పి అదే మాట మీరు నిర్ణయించుకోండి అని చెప్పి చెప్పారు. ప్రతి ఒక్కరు కూడా కష్టపడ్డ కార్యకర్తకి తెలుగుదేశంలో అవ్వచ్చు, జనసేనలో అవ్వచ్చు, బీజేపీలో అవ్వచ్చు, పదవులు ఇచ్చేటప్పుడు కష్టపడిన కార్యకర్తకి ఇస్తే ఇదే విధంగా ఎవరైనా సరే మెచ్చుకుంటారు, మనందరినీ కూడా అభినందిస్తారు. డెఫినెట్ గా మేము ముగ్గురు నాయకులు కూడా అదే విధంగా ఎదరికి వెళ్తామని చెప్పి సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ప్రమాణం చేసినటువంటి ఈరోజు పెళ్లి కొడుకు పార్థసారథి గారికి ముందుగా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, ఎమ్మెల్యే చంటి గారి యొక్క నేతృత్వంలో ఈ యొక్క మార్కెట్ యార్డు జిల్లాలో అన్ని మార్కెట్ యార్డుల కన్నా ఉత్తమ మార్కెట్ యార్డుగా తీర్చిదిద్దడంలో పార్థసారథి గారు విజయం సాధించాలని హాజరైనటువంటి కూటమి కుటుంబ సభ్యులందరికీ, మార్కెట్ యార్డ్ అధికారులకు, ఇక్కడ పనిచేసేటువంటి సోదరులకు, మీడియా సోదరులకు అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సారథి గారు అన్ని విషయాలు కూడా ముందుకెళ్ళి రాగల రోజుల్లో ఎమ్మెల్యే గారి యొక్క నేతృత్వంలో అన్ని విధాలుగా కూడా ముందుకెళ్లాలని కోరుకుంటూ అందరి వద్ద సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.
ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒక నిస్వార్థపరుడు మరి ఈ రోజున ఈ మార్కెట్ యార్డుకి ప్రమాణ స్వీకారం చేస్తున్నారు చైర్మన్ కింద. మరి ఆయన టెన్యూర్లో ఈ మార్కెట్ యార్డు బాగా అభివృద్ధి చెందాలని చెప్పి, ముఖ్యంగా ఈ యార్డుకి నాకు చిన్నప్పటి నుంచి అవినాభావ సంబంధం ఉంది. ప్రధానంగా ఇక్కడ మూడు భాగాలుగా ఉంటాయి. ఒకటి రైతులు, రెండు గవర్నమెంట్, గవర్నమెంట్ అంటే మార్కెట్ యార్డు యాజమాన్యం, అట్లాగే హమాలీలు. మనిషికి రెండు కళ్ళు ఎలాగో ఈ మార్కెట్ యార్డుకి మూడు కళ్ళు, శివుడికి మూడు కళ్ళు ఉన్నట్టుగా ఈ యార్డుకి ముగ్గురు. నేను శారద గారికి ఒకటే విన్నవించుకుంటున్నాను. శారద గారు, ఇక్కడ హమాలీలు చాలా కష్టపడుతూ ఉంటారు, వాళ్ళని బాగా చూసుకోవాల్సిన బాధ్యత మీది.
ఉన్నాం. చైర్మన్ గారికి ప్రధానంగా ఏంటంటే ఈ రోజున కూటమి ప్రభుత్వం ఒకవైపున రైతాంగ సమస్యలు, కార్మిక కర్షకుల సమస్యలు, మహిళల సమస్యలు, అన్ని సమస్యల్ని క్రోడీకరించుకొని ఒక మంచి అభివృద్ధి పథంలో నడిపిస్తున్నటువంటి ప్రభుత్వంలో మరి యొక్క మార్కెట్ యార్డు లక్షలాది మంది, అంటే ఇక్కడ చేస్తుంది 500 మంది కార్మికులు, 100 మంది వ్యాపారస్తులు, ఆటో డ్రైవర్లు ఒక 2000 మంది, అదేవిధంగా తోటలో సరుకులు కోసేటువంటి పాలేరు మొదలుకొని కాయ చివరి వరకు చేరే దగ్గరికి లక్షలాది మంది దీని మీద వారి యొక్క జీవన ఉపాధిని కొనసాగిస్తూ ఉన్నారు. ఈ యొక్క మార్కెట్ యార్డ్ని విధ్వంసం చేయాలని అనేక మంది ప్రయత్నాలు చేసినప్పుడు ఇక్కడ రైతు సంఘం, హమాలీ సంఘం, ఓనర్స్, అదేవిధంగా అధికారుల్ని కోఆర్డినేషన్ చేసుకుని ఈ యొక్క మార్కెట్ యార్డ్ని మరి ఎక్కడా కూడా చెక్కు చెదరకుండా ఏ ప్రభుత్వం వచ్చినా, ఏ శాసనసభ్యులు వచ్చినా, ఏ market yard committee chairman, directors వచ్చినా వారందరికీ సహకరిస్తూ ఇక్కడ జీవించేటువంటి శ్రామిక వర్గానికి, రైతు వర్గానికి ఎవరికి ఏ సమస్య వచ్చినా, రైతుల సమస్య వచ్చినా కానీ స్పందించేది రైతు సంఘం, కార్మిక సంఘం, అదేవిధంగా వర్తక సంఘాన్ని సంప్రదించి ఎక్కడా కూడా ఇబ్బందులు
నమస్కరిస్తున్నాను. మా కార్మిక సోదరులందరికీ కూడా మరొక్కసారి మరొక్కసారి నా బాగా గుర్తు, అప్పట్లో ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ చాలా మందికి ఇళ్ల స్థలాలు కూడా ఇచ్చిన గుర్తు నాకుంది. చాలా సంతోషం. ఎప్పటికీ నేను మీ వాడిని, నాయుడు గారు కానీ, నేను కానీ, ఎమ్మెల్యే గారు కానీ మీకు ఏ రకమైన కష్టాలు వచ్చినా కూడా తీర్చడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి మరొకసారి చెప్పుకుంటూ కోరుకుంటూ అందరికీ కూడా నమస్కారం. ఈ పండగ వాతావరణంలో అద్భుతమైన కార్యక్రమం ఈరోజు మంచి తిథి కూడా ఉంది, పంచమి తిథి శనివారం, మంచి ముహూర్తంలో ఇది తీసుకున్నారు కాబట్టి అద్భుతమైన విజయాలు సాధించాలని కోరుకుంటూ I wish all the best. Thank you very much.
చండి గారికి నా ధన్యవాదాలు. రైతులకు అన్నిత్యం దగ్గరగా ఉండే మన గురుతర బాధ్యత నాకు అప్పగించిన, వారి సమస్యల పరిష్కారం కృషి చేసే అవకాశం కల్పించిన చాలా సంతోషాన్ని ఇచ్చింది. రెట్టించిన ఉత్సాహంతో రైతులకు సమస్య లేకుండా చూసేందుకు నేను పాటుపడతాను. నిమ్మకాయల వర్తకులు, హమాలీ కార్మికుల ఆకాంక్షలను అనుగుణంగా మార్కెట్ యార్డు పేరు ప్రఖ్యాతులకు మరింత వన్నె తెచ్చే విధంగా శ్రమిస్తాను. తనకింత గొప్ప అవకాశం కల్పించిన ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ వద్ద సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
అనేక మంది హమాలీ కానివ్వండి, హమాలీస్ కానివ్వండి, గుమస్తాలు కానివ్వండి, ఆటో వాళ్ళు కానివ్వండి, లారీకి సంబంధించిన వాళ్ళు కానివ్వండి, మన ఏలూరులో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు కూడా ఈ మార్కెట్ యార్డ్తో సంబంధించి ఉన్నారు సార్. సార్, మేము ఇన్ని సంవత్సరాల నుంచి వ్యాపారం చేస్తున్నాం. భారతదేశంలో ఎక్కడ లేని విధంగా అసోసియేషన్ ద్వారా వ్యాపారం జరగటం అనేది ఏలూరు మార్కెట్లోనే మేము స్టార్ట్ చేశాం. ఇది జాతీయ స్థాయిలో ఎక్కడా లేదు. మమ్మల్ని చూసి ఇక్కడ అన్ని మార్కెట్ల వాళ్ళు కూడా అసోసియేషన్లకి మేము ప్రాతినిధ్యం వహిస్తున్నామని కూడా మీకు తెలియజేస్తున్నాం.